టీవీ సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, నిన్న సాయంత్రం చూసినట్లయితే షర్మిల షర్మిల మన వైజాగ్ వచ్చారు.
నేను సాయంత్రం అంటే మన యూట్యూబ్లో కదా, ఇరవై ఒకటో తారీఖు జనవరి జనవరి
ఇరవై రెండో తారీఖు సాయంత్రం, జనవరి ఇరవై రెండో సాయంత్రం షర్మిల గారు మన వైజాగ్ వచ్చారు. వైజాగ్ వచ్చి జీవీఎంసీ గాంధీ విగ్రహం ఒక ఏంటి ఒక ధర్నా చేపట్టారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకు వస్తున్న మనకు వస్తున్న వార్తల కథనాల ప్రకారం అంటే ఇరవై మూడో తారీఖు జనవరి ఇరవై మూడో తారీఖు నుంచి ఉత్తరాంధ్ర మీద కొంచెం పట్టు బిగిద్దామని చెప్పి షర్మిల గారు అనుకుంటున్నారు.
ఉత్తరాంధ్రే కాదు, అసలు ఆంధ్రప్రదేశ్ మీద పట్టు బిగిద్దామని ఆ ప్రయత్నంలో ఉన్నారు.
అవునా? అంటే ఈ రోజు నుంచి ఉత్తరాంధ్ర నుంచి పాదయాత్ర స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు. ఈ రోజు ఈ రోజు ఒక జిల్లాలో, రేపు జిల్లాలో అంతా మొత్తం డేటా ఉంది. ఈ ఇరవై మూడు తారీఖు ఒక జిల్లాలో, ఇరవై నాలుగు జిల్లాలో
అది ప్రతి జిల్లా నేను ఆవిడ కవర్ చేస్తారు.
కవర్ చేయడం అసలు అంటే ఈవిడ స్టార్ట్ చేయడం వల్ల ఏపీ రాజకీయాలు ఒక్కసారి ఈటెక్కాయి సార్. దాని మీద దాని మీద మీ యొక్క అభిప్రాయం ఏంటి సార్?
నాకు కూడా చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే నేను అనుకున్నాను ఆవిడ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కొంత హీట్ ఎక్కడానికి కొంత టైం పడుతుందేమో అని చెప్పి అనుకున్నాను. కానీ ఆవిడ వచ్చిన రాగానే రాజకీయాలు ఒక్కసారి వేడెక్కిపోయాయి. ఇప్పుడు చూస్తే కాంగ్రెస్ ఒక ప్రధానమైనటువంటి పోటీదారుగా మారబోతోందా అన్నటువంటి సందేహం కూడా కలుగుతుంది. కాంగ్రెస్ ఒక్కసారిగా బలోపేతమైంది రాష్ట్రంలో. అంతవరకు నిర్జీవంగా, నిస్త్రాణంగా అసలు కాంగ్రెస్ పార్టీ ఉందా లేదా అన్నటువంటి తరుణంలో ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ అన్యూహంగా ముందుకు దూసుకొచ్చింది. ఈ వేడి కనుక ఇలాగే కనుక ముందుకు వెళ్ళినట్టయితే రేపు ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ కూడా ప్రధానమైనటువంటి ప్రత్యర్థిగా మారేటువంటి అవకాశం షర్మిల నాయకత్వంలో ఖచ్చితంగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఒక విచిత్రమైనటువంటి విషయం కూడా ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలుగా షర్మిల, వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి, వీళ్ళిద్దరూ ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు. అలాగే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, అలాగే ఈరోజు మరొక జాతీయ పార్టీ బీజేపీ, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా పురంధేశ్వరి దేవి. వీళ్ళు చూసుకుంటే దగ్గుబాటి పురంధేశ్వరి దేవి అలాగే చంద్రబాబు నాయుడు దాదాపు ఒకే ఫ్యామిలీ నుంచి వచ్చారు.
Okay family.
ఇక్కడేమో ఒకే ఫ్యామిలీ నుంచి ఇద్దరు ఉన్నారు. అంటే నాలుగు పార్టీలకి నలుగురు నాయకత్వం వహిస్తున్నారు. ఒక పవన్ కళ్యాణ్ అయితే మిగతా సంబంధం లేనటువంటి వ్యక్తి, కానీ ప్రధానమైనటువంటి రాజకీయ ప్రత్యర్థులు నలుగురు కూడా దాదాపు రెండు కుటుంబాలకి చెందినటువంటి వాళ్ళుగా కనపడటం ఇంతవరకు దేశ రాజకీయ చరిత్రలో ఒక విచిత్రమైన పరిణామం మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చూడటం జరుగుతుంది. ఇంకా షర్మిల రాగానే ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఒక విధంగా స్ట్రాటజికల్గా అంటే వ్యూహాత్మకంగా వాళ్ళు వెళ్తున్నారు అని చెప్పి మనం ఊహించడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ముప్పై ఐదు నియోజకవర్గాలు కనుక తీసుకుంటే ఇరవై ఎనిమిది ఎస్సీ కాన్స్టిట్యున్సీస్ రిజర్వ్ చేయబడినవి, ఏడు ఎస్టీ కాన్స్టిట్యున్సీస్కి రిజర్వ్ చేయబడినవి. అంటే మొత్తం కలిపి ముప్పై ఐదు ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీస్కి సంబంధించిన కాన్స్టిట్యున్సీస్ ముప్పై ఐదు ఉన్నాయి. లాస్ట్ అంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో జరిగినప్పుడు తెలుగుదేశం పార్టీ ఈ ముప్పై ఐదు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కేవలం ఒక్క అసెంబ్లీ నియోజకవర్గం మాత్రమే గెలుచుకుంది. మిగతా ముప్పై నాలుగు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుచుకుంది. అయితే ఇది ఎందుకు మనం ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నామంటే ఎస్సీ ఎస్టీ ఈ ముప్పై ఐదు కాన్స్టిట్యున్సీలో కూడా చాలామంది క్రిస్టియన్ మైనారిటీ ఓట్స్ ఎక్కువగా ఉన్నాయి. బ్రదర్ అనిల్ కుమారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో చర్చి ఫాదర్స్తో ఎక్కువగా డిస్కషన్ చేసి వాళ్ళకున్న సమస్యలు తనకు బాగా అవగాహన ఉంది కాబట్టి చాలా వరకు ఓట్లని వైఎస్ఆర్సీపీ వైపు కన్సాలిడేట్ అయ్యేట్టుగా చేసేటంలో ఎటువంటి కృషి చేశాడో అందరికీ తెలిసిన విషయమే. బ్రదర్ అనిల్ కుమార్ వల్ల ముప్పై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలిగింది. అంటే ముప్పై నాలుగు గెలిచింది. అందులో బ్రదర్ అనిల్ కుమార్ చాలా కృషి చేశారని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఎందుకంటే ముఖ్యంగా క్రిస్టియన్ మైనారిటీ ఓట్లలో బ్రదర్ అనిల్ కుమార్కి మంచి పట్టు ఉంది. ఫస్ట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రిగా అయినప్పుడు కూడా బ్రదర్ అనిల్ కుమార్ కాంగ్రెస్ పార్టీకి ఈ ఓటమి కన్సాలిడేట్ చేయడంలో తీవ్రమైన కృషి చేయడం జరిగింది. అలాగే రెండు వేల తొమ్మిదిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇటువంటి ప్రయత్నం కూడా చేసి సక్సెస్ పొందడం జరిగింది. అదే ఫార్ములాని రెండు వేల పంతొమ్మిదిలో కూడా బ్రదర్ అనిల్ కుమార్ విశేషంగా అమలు చేయడంతో విజయం మీద నల్లేరు మీద నడకగా వైఎస్ఆర్సీపీకి విజయం లభించింది. అదే బ్రదర్ అనిల్ కుమార్ ఈరోజు షర్మిల వెనకాల ఉండటం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఒక వ్యూహాత్మకమైన విజయంగా మనం భావించవచ్చు. ఎందుకంటే ఆవిడ వ్యాఖ్యలు కనుక చేసిన వ్యాఖ్యలు కనుక మనం చూసినట్టయితే ఈ ముప్పై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల మీద తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఆయన ఆవిడ ఒక మాట అన్నారు. నేను ఈ స్పీచెస్ బాగా అబ్జర్వ్ చేసినప్పుడు మణిపూర్ గురించి ఆవిడ ప్రస్తావించారు. మణిపూర్లో రెండు వేల చర్చిలు ధ్వంసమయ్యాయి, అరవై అరవై వేల మంది క్రిస్టియన్స్ నిరాశ్రయులయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆవిడ చెప్పిన మాటలు నేను చెప్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక క్రిస్టియన్ అయ్యండి, వాళ్ళకి కనీసం సానుభూతి కూడా తెలియచేయలేదు అని చెప్పేసి ఆవిడ ఒక వ్యాఖ్య చేశారు. ఆవిడ స్పీచెస్లో కనుక మనం బాగా అబ్జర్వ్ చేస్తే అది ఖచ్చితంగా క్రిస్టియన్ మైనారిటీ ఓట్స్ మీద ప్రభావం చూపించడానికే ఆవిడ ఆ పదాన్ని వాడటం జరిగింది. కాబట్టి రేపు జరగబోయే ఎలక్షన్స్లో ఈ ముప్పై ఐదు కాన్స్టిట్యున్సీలో కూడా ఈవిడ కనుక పర్యటించినట్లయితే ఖచ్చితంగా ఆ ప్రభావం వైఎస్ఆర్సీపీ మీద పడచ్చు అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు ఊహిస్తున్నారు. అయితే మరి ఈవిడ చేసే రాజకీయాల వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం, ఎవరు మేలు పొందుతారు, ఎవరు కీడు పొందుతారు అని చెప్పి అంటే, ఈ రోజు ఉన్నటువంటి పొలిటికల్ స్ట్రాటజీస్ చాలామంది వెలిబుచ్చుతున్న అభిప్రాయం ఏంటంటే డెబ్బై ఐదు శాతం వైఎస్ఆర్సీపీ పార్టీ నష్టపోతుంది, ఇరవై ఐదు శాతం తెలుగుదేశం పార్టీ నష్టపోతుంది అని చెప్పి అంచనా వేస్తున్నారు. అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు పతనమైనటువంటి పరిస్థితుల్లో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ అసలు ఏమీ లేదు ఆంధ్రప్రదేశ్లో. ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి చెందిన ఓట్ బ్యాంక్ అంతా కూడా వైఎస్ఆర్సీపీ తీసేసుకుంది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా అదే పరిస్థితి ఎదురైంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఎవరూ కూడా పెద్ద యాక్టివ్గా లేరు. వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే వచ్చారు. అందులో ఉన్న ఎయిటీ పర్సెంట్ అందరూ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే వచ్చారు. కొంత ఎగ్జాంపుల్ చెప్తాను. బాలినేని శ్రీనివాసరెడ్డి ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచే వచ్చారు. అంబటి రాంబాబు కాంగ్రెస్ పార్టీ నుంచే వచ్చారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి అధ్యక్షుడు, ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే వచ్చారు. అప్పటికి షర్మిల ఆవిడ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే వచ్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇక్కడ శ్రీకాకుళం చెందితే ధర్మాన ప్రసాదరావు, ఆ తర్వాత ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే వచ్చారు. బొత్స సత్యనారాయణ ఒకప్పుడు పీసీసీ ప్రెసిడెంట్ కింద చేశాడు ఆయన, ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచే వచ్చాడు. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ మహోన్నతమైనటువంటి పదవి అక్కడ అనుభవించి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మళ్ళీ అధికారంలోకి రావడం జరిగింది. ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఓట్ బ్యాంకు ఖచ్చితంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఈరోజు వైఎస్ షర్మిల రెడ్డి చేసేటువంటి ప్రసంగాల వల్ల డెబ్బై ఐదు శాతం ఆ ఓట్ బ్యాంక్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమంది ఏంటంటే వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళు తెలుగుదేశం పార్టీకి ఎట్టి పరిస్థితుల్లో ఓట్ చేయడానికి ఇష్టపడరు. వాళ్ళు బేసికల్గా పుట్టుకతోనే కాంగ్రెస్ ఆ సిద్ధాంతాలు పుణికి పుచ్చుకొని వచ్చిన వాళ్ళు, వాళ్ళు టీడీపీకి వేరు. అలాగే టీడీపీలో కడు కట్టినటువంటి రాజకీయాలు నడిపే వాళ్ళు వాళ్ళు ఎట్టి పరిస్థితులను వైఎస్ఆర్సీపీకి వేయరు. కాబట్టి ఇప్పుడు అక్కడ టికెట్ అని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు నాలుగో లిస్ట్ కూడా రిలీజ్ అయిపోయింది. చేస్తే చాలామంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకి ఎంపీలకి టికెట్లు లభించలేదు. మరి వాళ్ళు ఏం చేయాలి? వచ్చే ఐదు సంవత్సరాలు ఖాళీగా కూర్చుంటే రాజకీయంగా వాళ్ళకి ఎటువంటి ఉన్నత పదవులు లభించవు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ టర్మ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోయినా కూడా వాళ్ళ టార్గెట్ అంతా రెండు వేల ఇరవై తొమ్మిదికి పెట్టుకొని ఉన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పేసి భావిస్తున్నారు. కానీ ఈరోజు చాలామంది అంటున్నారు ఏంటంటే, వైఎస్ షర్మిల ఆవిడ అవలంబిస్తున్నటువంటి ప్రసంగాలు కానీ, ఆవిడ ఎంచుకున్నటువంటి స్పీచెస్ కానీ చూసుకుంటే వాళ్ళ నాన్నగారు అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏవైతే ఉంటాయో ఆయన ఆహభావాలు, ఆయన మాట తీరు, తర్వాత ప్రస్తుత సమస్యల్ని ఆవిడ ఫోకస్ చేయటం, ధైర్యం, ఆ స్పీచెస్లో కూడా ఎక్కడా కూడా వెనకం చేయనటువంటి పరిస్థితి, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా జగన్ రెడ్డి గారు అని చెప్పి ప్రసంగం చేయటం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఎప్పటికైనా సరే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ షర్మిల అని నేను ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేస్తున్నాను అనే స్థాయికి ఎప్పుడైనా సరే ఆవిడ ఎదుగుతారు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో కల్పించడంలో వైఎస్ షర్మిల ఖచ్చితంగా సక్సెస్ అయ్యారని మాత్రం చెప్పక తప్పదు. ఇంతవరకు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీకి చెందిన ఏ పీసీసీ ప్రెసిడెంట్ కూడా ఇంత స్థాయిలో జిల్లాల్లో తిరిగి ఇంత స్థాయిలో ప్రభుత్వం మీద వ్యతిరేకమైనటువంటి వ్యాఖ్యలు చేయటం, ప్రజల నుంచి రెస్పాన్స్ రావటం మొట్టమొదటిసారిగా ఈరోజు ఆవిడ జరిపిన పర్యటనలో ప్రస్ఫుటంగా కనపడుతోంది. ముఖ్యంగా ఆవిడ చేసే ప్రసంగాల్లో కూడా ప్రజల నుంచి రెస్పాన్స్ రావటం కూడా జరుగుతుంది. ఆవిడ ఇంకో మార్గాన్ని కూడా ఎంచుకున్నారు. ఎందుకు ఎంచుకున్నారంటే ఈరోజు తెలంగాణలో కనుక చూసుకుంటే నిరుద్యోగం, యువతి యువకుల్లో ఉద్యోగం రాలేదనేటువంటి ఇది ఎలక్షన్స్లో కనిపించి ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం పతనమైపోవడానికి నిరుద్యోగం కూడా ఒక ప్రధానమైనటువంటి కారణం. ఇప్పుడు ఆవిడ ఆ నిరుద్యోగాన్ని కూడా ప్రధానంగా ఎంచుకున్నారు. దానికి ఆవిడ చెప్తుంది ఏంటంటే స్పెషల్ స్టేటస్. ఈరోజు స్పెషల్ స్టేటస్ ఉన్నటువంటి ఏ రాష్ట్రం తీసుకున్నా కూడా ఆవిడ ఉదాహరిస్తున్నారు. ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి, ఇండస్ట్రీస్ వస్తున్నాయి, ఐదు వందల పర్సెంట్ ఎంప్లాయ్మెంట్ పెరిగింది ఆ రాష్ట్రాల్లో. ఉత్తరాఖండ్ తీసుకున్నా, తర్వాత హిమాచల్ ప్రదేశ్ తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా కూడా స్పెషల్ స్టేటస్ తీసుకున్నటువంటి రాష్ట్రాల్లో ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగాలు పెరిగాయి. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా నిరుద్యోగులు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి అదే బీజేపీ గవర్నమెంట్ సెంట్రల్లో ఉండి స్పెషల్ స్టేటస్ కనుక ఇచ్చినట్టయితే ఇక్కడికి అనేక వేల కోట్ల రూపాయల ఇండస్ట్రీస్ వచ్చి ఉండేవి. అన్ని వేల కోట్ల రూపాయల ఇండస్ట్రీస్ వచ్చి ఉంటే ఈరోజు ఎంప్లాయ్మెంట్ పెరిగేది. ఎంప్లాయ్మెంట్ కల్పించడంలో బీజేపీ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్కి మొండి చేయి చూపించింది అని చెప్పి ఈరోజు ఆ భావం వచ్చేలా ఆవిడ స్పీచెస్ ఉన్నాయి.
దాని ప్రభావం ఈరోజు నిరుద్యోగ యువత మీద పడేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ స్పెషల్ స్టేటస్ విషయంలో పోరాడతామని చెప్పి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం చెప్పింది, తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చెప్పింది. నాకు ఇరవై ఐదు మంది ఎంపీలు కనుక ఇచ్చినట్లయితే నేను వాళ్ళ నడుంను ఉంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తానని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఎలక్షన్ స్పీచెస్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు అదే విషయాన్ని కూడా వైఎస్ షర్మిల ప్రస్తావిస్తున్నారు. ఆ రోజు స్పెషల్ స్టేటస్ తీసుకొస్తామని చెప్పిన తెలుగుదేశం కానీ వైఎస్ఆర్సీపీ కానీ ఇప్పుడు దాని మీద ఎందుకు ఫోకస్ పెట్టట్లేదు, బీజేపీని మీరు ఎందుకు అడగట్లేదు అని చెప్పి ఆవిడ క్వశ్చన్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు ఆవిడ ఇంకో ముఖ్యమైన నినాదం తీసుకున్నారు. అదేంటంటే, ఈరోజు మీరు వైఎస్ఆర్సీపీని గెలిపించినా తెలుగుదేశం జనసేనని కలిపి గెలిపించినా అల్టిమేట్గా వాళ్ళు సపోర్ట్ చేసింది బీజేపీకే. ఎందుకంటే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కనుక చూసుకుంటే రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ జరిగే ప్రతి అంశంలో కూడా అటు తెలుగుదేశం పార్టీ మద్దతు ఇచ్చింది, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మద్దతు ఇచ్చింది. ఈవెన్ రాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఈ రెండు కూడా వాళ్ళకి అనుకూలంగా ఓట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ రాజ్యసభ కానీ ఎంపీలు కానీ అందరూ కూడా మొత్తం అందరూ కూడా ఆ రోజు ప్రతి విషయంలో కూడా బీజేపీకి అనుకూలమైనటువంటి ఓటు వేయటం జరిగింది. కాబట్టి వీళ్ళకి కనుక వచ్చే ఎలక్షన్స్లో కనుక మీరు ఓటు వేస్తే బీజేపీకి వేసినట్టే. బీజేపీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొండి చేయి చూపించింది. ఎందుకంటే పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వలేదు, విశాఖ స్టీల్ ప్లాంట్ ఈరోజు ప్రైవేటైజేషన్ చేస్తున్నారు, అలాగే స్పెషల్ స్టేటస్ ఇస్తామని చెప్పి స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు అని ఈరోజు ఆ ప్రత్యేకమైన అంశాన్ని చాలా విశదీకరించి వైఎస్ షర్మిలారెడ్డి తను చేసే ప్రసంగాల్లో ప్రతి చోట కూడా ఇదే విషయాన్ని చెప్తోంది. పైగా ఈరోజు అమరావతి అమరావతి మనకి రాజధాని, అమరావతి రాజధాని విషయంలో కూడా బీజేపీ ప్రభుత్వం చొరవ చూపించలేదనే అభిప్రాయం తెలుగుదేశంలో తెలుగు ప్రజలకి అభిప్రాయం ఉంది. ఆ విషయాన్ని కూడా వాళ్ళు తన ప్రసంగాల్లో ఎత్తి చూపిస్తున్నారు. అమరావతి కూడా అన్యాయం జరిగింది అని చెప్పేసి ఈరోజు ఆవిడ చెప్పడం జరుగుతుంది. ఆ స్పీచెస్ మరి ఎవరు తయారు చేస్తున్నారో కానీ చాలా పర్టికులర్గా పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మనోభావాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు ఇంతవరకు ఏ ఇబ్బందులు బయటకు చెప్పలేకపోతున్నారో వాటన్నింటినీ ఆవిడ స్ఫూర్తిదాయకంగా తీసుకొని తన ప్రసంగాల్లో చెప్పించి ఆవిడ చాలా డైనమిక్గా వెళ్ళటం జరుగుతుంది. తర్వాత అస్సాంలో రాహుల్ గాంధీ పర్యటన జరిగింది. అది నిన్నే జరిగింది. నిన్నే జరిగిన విషయం నేను చెప్తున్నా.
అందులో ఒక టెంపుల్లో ప్రవేశం ఆయనకి ఇవ్వలేదు. అయోధ్య రామభూమి అయోధ్య రామ మందిరం జరుగుతుంది కాబట్టి ఇక్కడ టెంపుల్లోకి ప్రవేశం ఇవ్వలేదని ఆ విషయాన్ని కూడా ఈరోజు ఆవిడ తన స్పీచెస్ అప్ టు డేట్గా చెప్తున్నారు. రాహుల్ గాంధీ జరిపే పర్యటనలో ఆయన జరిగే ఇబ్బందులు కూడా ఈరోజు రాష్ట్ర ప్రజలకి చెప్తున్నారు. అంటే వైఎస్ షర్మిల ఎంత దూకుడుగా వెళ్తున్నారు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇందాక నువ్వు చెప్పినట్టు ఏంటంటే ఉత్తరాంధ్ర పర్యటన ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి ఒకప్పుడు ఉత్తరాంధ్ర అంటే పెట్టని కోట. కాంగ్రెస్ పార్టీ బలమైనటువంటి పటిష్టమైనటువంటి రీజియన్ విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం. ఇక్కడి నుంచి అనేక మంది నాయకులు పుట్టుకొచ్చారు. సో ఆవిడ తను జరిపే పర్యటనలో ఉత్తరాంధ్ర మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. తర్వాత ముఖ్యంగా ఆవిడకి ప్లస్ పాయింట్ ఏంటవుతుందంటే రేపు రాయలసీమ, రాయలసీమలో కనుక కడప తీసుకున్నా, కర్నూలు తీసుకున్నా, అనంతపురం తీసుకున్నా, చిత్తూరు, తిరుపతి, అక్కడ నుంచి ఆ బెల్ట్ తీసుకుంటే అక్కడ కూడా ఆవిడ పర్యటనల వల్ల ప్రభావం ఎక్కువగా చూపిస్తుంది. అందుకని ఆవిడ అక్కడ ఎలానో ప్రభావం చూపిస్తుంది కాబట్టి ఉత్తరాంధ్రలో కూడా తన ప్రభావాన్ని కనుక చూపించినట్లయితే రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోయినా కనీసం ఒక పది సీట్లు కనుక గెలుచుకున్నట్లయితే ఆ పది సీట్లలో వాళ్ళు కింగ్ మేకర్స్ అవ్వచ్చు. ఎందుకంటే రేపు ఒకవేళ హంగ్ కనుక వచ్చినట్టయితే ఈ పది సీట్లు కూడా చాలా కీలకంగా మారుతాయి. ఇప్పుడు తెలంగాణలో కూడా సిపిఎం వచ్చేలేదు కదా, అరవైకి అరవై నాలుగు వచ్చాయి. ఒకటి సిపి సిపిఎంకి ఒకటి వచ్చింది, అరవై ఐదు వచ్చాయి. ఇప్పుడు మల్లారెడ్డి లాంటి వాళ్ళు ఎవరో కొంతమంది మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే మజ్లిస్ పార్టీ ఇప్పుడు స్నేహహస్తం ఇస్తుంది ఇండైరెక్ట్గా, కాబట్టి వాళ్ళు డెబ్బై రెండు డెబ్బై మూడుకి వెళ్తున్నారు మెజారిటీ. కానీ ఇక్కడ కూడా ఒకవేళ ఏదైనా హంగులు అనేది వస్తే ఈ పది అసెంబ్లీ సీట్లు చాలా కీలకం అవుతాయి. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పినా కూడా ఇక్కడ జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇండియా కూటమి కనుక రేపు కేంద్రంలో కనుక అధికారంలోకి వచ్చినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా సపోర్ట్ చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ దిశగా కూడా ఆవిడ ఉత్తరాంధ్ర వైపు ఎక్కువగా దృష్టి మళ్లిస్తున్నారు, జిల్లా పర్యటనలు కూడా చేస్తున్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు అడ్వాంటేజ్ ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో టికెట్ అనే వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆల్టర్నేటివ్ ఎక్కడైనా ఎదురు చూసే వాళ్ళకి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పెద్ద దిక్కుగా కనబడుతుంది. కాబట్టి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ ఈసారి దృష్టి మాత్రం ఆంధ్రప్రదేశ్ వైపే ఖచ్చితంగా పెట్టారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ తాము గెలివినా గెలవకపోయినా వైఎస్ఆర్సీపీ పార్టీని మాత్రం ఈసారి అధికారంలోకి రాకుండా చేయాలి. నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వాళ్ళ టార్గెట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ అధికారంలోకి రావాలి. ఇప్పుడైతే రాలేమని వాళ్ళకి తెలుసు. కాబట్టి ఎంతో కొంత ఓట్ బ్యాంక్ తెచ్చుకోవాలి. ఐదు పర్సెంట్ వరకు తెచ్చుకున్నా కూడా ఐదు ఫైవ్ పర్సెంట్ కూడా చాలా మార్జిన్ ఓట్స్ని చేర్చి చీలుస్తాయి. ఒక రెండు వేల ఓట్లు, మూడు వేల ఓట్లు చీల్చేసిందంటే చాలా తీవ్రమైన ప్రభావం అధికార పార్టీ మీద చూపిస్తుంది. కాబట్టి ఆ దిశగానే ఈరోజు వాళ్ళు ముందడుగు వేస్తున్నారు. అయితే ఇప్పుడు వాడికి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు కూడా వస్తున్నాయి. ఇప్పుడు ఇంతవరకు కూడా వైఎస్ షర్మిల మీద ఎవరు తీవ్రమైన వ్యతిరేక వ్యాఖ్యలు చేయట్లా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి సొంత చెల్లెలు కాబట్టి. ఇప్పుడు అనిల్ కుమార్ నెల్లూరు నెల్లూరు అనిల్ కుమార్ యాదవ్ ఆయన కూడా వ్యాఖ్యలు చేయడం మొదలుపెట్టారు. సజ్జల రామకృష్ణారెడ్డి వ్యాఖ్యలు చేయటం మొదలుపెట్టారు. ఇలా ఒక్కొక్క నాయకుడు కూడా ఇప్పుడు నెమ్మదిగా చేస్తున్నారు. కానీ కానీ ఇన్ని వ్యాఖ్యలు చేసినా కూడా ఆవిడకున్న అడ్వాంటేజ్ ఏంటంటే ఆవిడ ఒక ఆడపిల్ల అయ్యుండి ఆవిడ ఏదైనా మాట్లాడగలిగే స్థాయిలో ఉంటారు. ఇప్పుడు ఆవిడ గురించి ఎంత కొంతవరకు మాత్రమే వీళ్ళు నెగటివ్గా ఏదైనా మాట్లాడాలి, కానీ మిగతా విషయాలు మాట్లాడడానికి కాదు. కానీ ఆవిడకి తన కుటుంబం గురించి, తన కుటుంబంలో జరిగిన అన్యాయం గురించి, లేదా తనకి రాజ్యసభ సీటు ఇవ్వలే ఇవ్వలేనటువంటి విషయం గురించి, ఇలాంటి విషయాలు ఎన్నో ఆవిడ మాట్లాడగలదు. కానీ అంత స్థాయిలో ఆవిడ మీద వ్యాఖ్యలు చేయడానికి ఈ మిగతా నాయకులకి అంత ఫ్రీడమ్ ఉండదు, మాట్లాడలేరు కూడా. ఎందుకంటే ఆడవాళ్ళ లిమిటేషన్స్లో ఆ నాయకురాల మీద ఆరోపణలు చేయాలంటే అంత ఈజీ కాదు. కాబట్టి ఈవిడ మాత్రం కుటుంబం మీద కూడా వాటి మీద చేసేటువంటి స్థాయికి ఉంటుంది. కాబట్టి ముందు ముందు కూడా ఈ వ్యాఖ్యలు మరింత పదునెక్కేటువంటి అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ ఆయనకి ఇచ్చే ప్రాధాన్యం తనకి తర్వాత ఇవ్వలేదని పార్టీలో ఇలాంటి వ్యాఖ్యలు కూడా చేయొచ్చు, చెప్పలేం. అలాంటి వ్యాఖ్యలు ఇప్పటివరకు చేయలేదు. కానీ ముందు ముందు కూడా తన రాజ్యసభ సీటు ఇవ్వలేని విషయం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో చెప్పచ్చు. కానీ ఏదైనా వచ్చే ఈ అన్నాచెల్లెళ్ళ మధ్య జరిగేటువంటి ఈ రాజకీయ వాతావరణం నేనైతే ఎక్కడ చూడలే. ఎందుకంటే దేశ రాజకీయాలు నేను నాకు తెలిసి నాకు నైన్టీన్ ఎయిటీ ఎలక్షన్స్ నుంచి కూడా పూర్తి అవగాహన ఉంది. తర్వాత హిస్టారికల్ బుక్స్ అనేకం నేను చదివి ఉన్నాను. చదివినప్పుడు కూడా జనక కుటుంబంలో కలహాలు జరిగాయి, అన్నదమ్ముల మధ్య కలహాలు జరిగాయి, అలాగే తండ్రి కొడుకుల మధ్య కలహాలు జరిగాయి, అలాగే మామాలుళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు మధ్య కూడా రాజకీయ కలహాలు జరిగాయి. కానీ ఒక అన్నా చెల్లెలు ఇద్దరు కూడా అధ్యక్షులుగా ఉండి ఒకే రాష్ట్రంలో ఇలా పోటీ పడటం అనేది మొట్టమొదటిసారిగా తెలుగు గడ్డ మీద, తెలుగు నేల మీద జరుగుతోంది. ఇది ఇంతవరకు కూడా ఎవరూ ఊహించలేదు. ఆవిడ వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ టీపీ పార్టీ పెట్టుకొని తెలంగాణలో ఉన్నప్పుడు కూడా ఆవిడ ఆంధ్రప్రదేశ్ వస్తుందని ఎవరు కూడా ఊహించలే. కానీ ఈరోజు అక్కడ ఎలక్షన్స్ జరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్యాయంగా ఆవిడ పిసిసి అధ్యక్షురాలయ్యి కాంగ్రెస్ పార్టీ తరఫున మన ఆంధ్రప్రదేశ్లోకి ఇలాగా వచ్చి డైరెక్ట్గా అన్నాచెల్లెళ్ళ మధ్య ఇంత రాజకీయ వాతావరణం జరగటం అనేది మొట్టమొదటిసారి నా జీవితంలో నేను మొట్టమొదటిసారి ఈ ఎలక్షన్స్ నేను చూడటం జరుగుతుంది. ఏదేమైనా రాష్ట్ర ప్రజలంతా కూడా చాలా ఆసక్తిగా గమనిస్తున్నారు ప్రతిరోజు పరిణామాలు కూడా. ఖచ్చితంగా వైఎస్ షర్మిల నడిపే రాజకీయాలు ఎవరికి లాభం, ఎవరికి నష్టం, అది కొద్ది కాలంలోనే మనం రాజకీయ ముఖ చిత్రం మీద చూడొచ్చు. అంతవరకు కూడా మనం కూడా సామాన్య ప్రేక్షకుల్లాగా వేచి చూద్దాం. మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మహేష్.
Thank you sir. మరిన్ని రాజకీయ అప్డేట్ కోసం కోసం మా ఛానల్ చూస్తూ ఉండండి.